హాయ్ అండి, welcome back to my channel Kavya Bharathi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే త్రినాథ స్వామి వ్రతం లేదా త్రినాథ స్వామి మేళ అంటారండి ఈ పూజని. మేళ అంటేనే ఈ త్రిమూర్తుల వారికి చాలా ఇష్టం అండి. పూజ అనే కన్నా మేళ అంటేనే ఇష్టం అండి. ఈ మేళ మనం కార్తీక మాసంలో వచ్చే ఆదివారాల్లో జరుపుకుంటామండి. ఈ పూజకి కావాల్సిన సామాగ్రి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా పసుపు, కుంకుమ. పసుపు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, కింద మనం అలికి ముగ్గులు పెడతాం కాబట్టి. ఒక పెద్ద పీట తీసుకోవాలండి. పీట ఎందుకంటే త్రినాథ స్వామి ఫోటోని మనం పీట మీద పెట్టుకోవాలండి. మనం ఆసనంగా వేస్తాము. నేనైతే రెండు పీటలు తీసుకున్నానండి. తర్వాత త్రినాథ స్వామి ఫోటో అండి. ఇందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారండి. మనం ఈ ఫోటోకి బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత దండండి. ఈ ఢిల్లీలో ఫ్లవర్స్ ఉండవండి అంతగా, ఒక బంతిపూలు మాత్రమే దొరుకుతాయి. అందుకని నేను దండ తీసుకున్నాను. మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఇవి మాత్రం చాలా ముఖ్యమండి. మూడు కుండలు ఉండాలండి. అవి మట్టివైనా పర్వాలేదు, ఇత్తడివైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, కానీ స్టీల్ మాత్రం ఉండకూడదండి. మూడు కుండలు తీసుకోవాలండి, ముగ్గురు దేవుళ్ళు కాబట్టి. తర్వాత రెండు పంచపాత్రలు తీసుకోవాలండి, ఒకటి దేవుడికి, ఇంకోటి మనకండి. ఆచమనం చెప్తాం కదండి అప్పుడు. ఇవి కూడా రాగి, ఇత్తడి, బ్రాస్ అయినా పర్వాలేదండి, స్టీల్ అయితే ఉండకూడదు. తర్వాత మర్రి ఆకులండి. ఇవి మనం త్రినాథ మేళాలో పెట్టుకుంటామండి. ఒక జంటకి మూడు మూడు ఉన్నట్టు చూసుకోవాలండి. కాయలున్నా పర్వాలేదండి, కాయలున్నదైతే మరీ మంచిది. నాకు దొరకలేదు. తర్వాత మూడు కుందులు తీసుకోవాలండి దీపం పెట్టడానికి. ఒక గంట, ఒక ఊదుత్తుల స్టాండ్ తీసుకోవాలండి. ఆ తర్వాత రెండు అరిటాకులు తీసుకోవాలండి. ఒకటి దేవుడి ప్రసాదాలు పెట్టడానికి, ఒకటి మనము ఉపవాసం విరమించుకోవడానికి. మీకు అరిటాకులు దొరకపోయినట్టయితే ఏదైనా కొత్త స్టీల్ ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవచ్చండి. తర్వాత ఊదెత్తుల డబ్బా అండి, ధూప్ స్టాండ్ మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మూడు గుప్పిళ్ళు బియ్యం అండి. మనం పీట మీద ఆసనం వేస్తాం కదండి, మనం ఫోటో పెట్టుకునే ముందు ఈ బియ్యము పీట మీద వేస్తామండి.
హారతి స్టాండ్ అండి ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ మట్టి ప్రమిదలు అండి. ఇవి మనం చేసుకోవచ్చు, లేకపోతే కొనుక్కోవచ్చు. మా సైడ్ అయితే మేము చేసుకుంటామండి. ఇవి మీకు దొరికితే మీరు కొనుక్కోవచ్చు, లేకపోతే పుట్టమని తెచ్చి చేసుకోవచ్చండి. మూడు ప్రమిదలు, మూడు ధూపం, గంజాయి ధూపం వేస్తారండి. దానికి ఆకు చెక్కలు, వక్కలండి.
అరటిపళ్ళు,
ఆ వక్కలు మనం రౌండ్గా ఉన్నవే తీసుకోవాలి. అక్షింతాలు, పువ్వులు, ధూప్ స్టిక్స్ అండి. లాస్ట్కి మనం ధూపం వేస్తాం కదా దానికి. నువ్వుల నూనె అండి. నువ్వుల నూనెతోనే ఈ పూజకి దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి అండి. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, మీరు కొంటే కొనుక్కోవచ్చు. వినాయకుడికి ఆవు నెయ్యితో దీపం పెడతామండి.